ఊరు వాడల్లో పుట్టగొడుగుల్లా బెల్ట్ షాపులు, పచ్చని సంసారాలలో మద్యం శాఖ, మామూలు మత్తులో ఎక్సైజ్ శాఖ అధికారులు, బెల్ట్ షాపుల్లో ప్రత్యక్షమవుతున్న పక్క రాష్ట్రాల మద్యం, భారీగా ప్రభుత్వాన్ని గండి కొడుతున్న బెల్ట్ షాపులు, సీఎం సార్ చెప్పినా బెల్ట్ షాపులు తీయలేదు. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. కంచె చేనును మేసిన సంధానంగా ఉంది ప్రస్తుతం ఎక్సైజ్ అధికారుల పాత్ర. వివరాల్లోకి వెళితే పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గ బెల్లంకొండ మండలంలో ఊరు వాడలలో ప్రతి పల్లెల్లో మద్యం ఏరులై పారుతుంది. మండలంలో లైసెన్స్ కలిగిన 2 షాపులు ఉండగా సుమారు 60 బెల్ట్ షాపుల వరకు యథేచ్ఛగా తమ వ్యాపారాన్ని 3 క్వార్టర్లు 6 ఫుల్లుగా కొనసాగుతోంది. గ్రామాల్లో మంచినీరు దొరకని గ్రామాలైనా ఉంటాయేమో కానీ మద్యం మాత్రం విచ్చలవిడిగా దొరుకుతుందనటంలో ఎటువంటి సందేహమూ లేదు. నాయకులు మాత్రం ఎన్నికల్లో ఊకదంపుడు ఉపన్యాసాలతో మద్యాన్ని గ్రామాల్లో లేకుండా చేస్తామని చెప్పడమే కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత బెల్ట్ షాపులను అరికట్టడంలో విఫలమవుతున్నారు. గ్రామాల్లో బెల్ట్ షాపులు దందా జోరుగా సాగుతుంది. పల్లెలు, మారుమూల గ్రామాల్లో రాత్రింబవళ్లు యువత మత్తులో జోగుతున్నారు. నిబంధనలకు విరుద్ధంగా బెల్ట్ షాపులు ఏర్పాటు చేసి అధిక ధరలకు మద్యం విక్రయిస్తున్నారు. మద్యం బాబులు బెల్ట్ షాపుల్లో మద్యం కొనుగోలు చేసి జేబులు గుల్ల చేసుకుంటున్నారు. విధులకు వన్నె తేవాల్సిన అధికారులు మామూళ్ల మత్తులో జోగుతున్నారా? బెల్ట్ షాపు బెల్ట్ తీయాల్సిన వారే బెల్ట్ షాపులకు కాపలాగా ఉంటున్నారు. పల్లెల్లో పచ్చడి సంసారం మద్యం చిచ్చురేపుతోంది. షాపుల యాజమాన్యం స్థానిక నాయకుల ఒత్తిడికి గురవుతున్నారా అనేది ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది. మండలంలోని మాచాయపాలెం గ్రామ శివారులో ఉన్న షాపు నెంబర్ 80 నుండి విచ్చలవిడిగా మద్యం సీసాలు, గోతాలు, సంచులు తరలిపెడుతున్న అధికారులకు చీమ కుట్టినట్లయినా లేదనేది ఇందుకు నిదర్శనం. అధికారికి వైన్ షాపుకు నిత్యం వచ్చే మద్యం ప్రియులకు ఎంఆర్పి ధరలకు విక్రయాలు చేస్తూ సిండికేట్ కారణంతో విచ్చలవిడిగా పెరిగిన బెల్ట్ షాపుల వారి వద్ద నుండి క్వార్టర్ బాటిల్పై అదనంగా 20 రూపాయలు వైన్ షాప్ వారు వసూలు చేస్తున్నారు. బెల్ట్ షాపులు వారు 30 రూపాయల టాక్స్తో కలిపి బ్రాండ్ను బట్టి 50 నుండి 70 వరకు దండుకుంటున్నారు. వైన్ షాపుల్లో ఉండే బ్రాండ్లు వాటితో పాటు పక్క రాష్ట్ర మద్యం కూడా బెల్ట్ షాపుల్లో దొరకడం గమనార్హం. ప్రతి గ్రామంలో వీధి వీధికి బెల్ట్ షాపులు దర్శనమిస్తూ గ్రామానికి 5 నుండి 10 షాపుల వరకు నడుస్తున్న స్థానిక అధికారులు, ఎక్సైజ్ శాఖ అధికారులు గుర్తించకపోవడం పెరుమాళ్లకే ఎరుక. బెల్ట్ షాపులు తాట తీసేదెవరని ఆయా గ్రామాల ప్రజలు, మహిళలు చర్చించుకుంటున్నారు.
ముఖ్యమంత్రి ఆశయాలకు తూట్లు పొడుస్తున్న అధికారులు. మద్యం పాలసీపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు కీలక వ్యాఖ్యలు. మద్యం అమ్మకాలు పారదర్శకంగా ఉండాలని, కేవలం వైన్ షాపుల ద్వారా మాత్రమే అమ్మకాలు జరగాలని, ఎవరైనా బెల్ట్ షాపులు పెడితే వారి బెల్ట్ తీస్తామని స్ట్రాంగ్ మాస్ వార్నింగ్ అసెంబ్లీ సాక్షిగా ఇచ్చిన అధికారులు మాత్రం ముఖ్యమంత్రి ఆశయాలకు తూట్లు పొడుస్తున్నారనడంలో ఎటువంటి సందేహం లేదు. అసెంబ్లీలో జరిగే ప్రతి విషయాన్ని ప్రజలు గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో వారి తీర్పు బలంగా ఉంటుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఊరు వాడ మద్యం బెల్ట్ షాపులు ఉండడంతో మద్యం బాబులకు పండగ వాతావరణం నెలకొని మద్యం మత్తులో అర్ధరాత్రి వరకు మందుబాబులు నానా రభస చేస్తున్నారని ఆయా గ్రామాల ప్రజలు ఆరోపిస్తున్నారు. ప్రతి గ్రామంలో పుట్టగొడుగుల్లా బెల్ట్ షాపులు వెలువడడంతో మద్యం ఏరులై పారుతోంది. విచ్చలవిడిగా గ్రామాల్లో దొరుకుతున్న మద్యం పచ్చని సంసారాల్లో చిచ్చు పెడుతోంది. ఊరూరా బెల్ట్ షాపులతో పగలంతా కాయకష్టం చేసి సంపాదించిన సొమ్మును మద్యానికి వెచ్చిస్తూ కుటుంబాలను వీధిన పడేస్తున్నారు. గ్రామాల్లో బెల్ట్ షాపులు నిర్వహిస్తూ ఉండడంతో యువత పెడదారి పట్టుకోవడంతో పచ్చని కుటుంబాలలో మద్యం మత్తు పెనుభూతంలా మారుతుందని మహిళల నుండి ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. గ్రామాల్లో బెల్ట్ షాపుల్లో మద్యం ఏరులై పారుతూ ఉండడంతో ఏ మధ్య రాత్రి అయినా బెల్ట్ షాపులు తలుపు తట్టితే చాలు, ఏటీఎం లాగా మద్యం ప్రత్యక్షమవుతుంది. ధర ఎంతైనా పర్వాలేదు, మద్యం ప్రియులకు మాత్రం మత్తు కిక్కు ఎక్కువగా ఉండడంతో ఎక్సైజ్ శాఖ అధికారులు పర్యవేక్షణ ఇదేనా అని మహిళలు చర్చించుకుంటున్నారు. ఆయా ముఖ్యమంత్రి సారు, అధికారులు, నాయకులు కుమ్మక్కై బెల్ట్ తీయలేదు సార్ అని ముక్త కంఠంతో సీఎం గారికి మహిళలు వేడుకుంటున్నారు.